అది మీ మ్యాటర్ కాదు.
అవును సార్.
ఇది ఈయనది ఒరిజినల్ డాక్యుమెంట్, అవతల ఒరిజినల్ డాక్యుమెంట్ తేల్చాల్సింది మీరు కాదు.
అవును sir. Yes sir.
ఇది ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ అయినప్పుడు మాత్రం మీరు ఇన్వాల్వ్ అవుతారు.
Yes sir. Yes sir.
అప్పటిదాకా మీరు ఏం చేస్తారు, మీరు ఇద్దరు కొట్టుకోకండి, మీ ఇద్దరు దాంట్లో పోవద్దు, ఇది రెవెన్యూ వాళ్ళు తేల్చి మాకు ఏదైనా ఒక పత్రం ఇస్తే అప్పుడు దాన్ని బట్టి మేము ఎవరికి రైట్ ఉందో రెవెన్యూ వాళ్ళు తేలిస్తే దాన్ని బట్టి మీరు ఇన్వాల్వ్ అవుతారు, అంతేనా?
Sir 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 అవును sir.
నాకున్న నాలెడ్జ్ అది.
Yes sir. Yes sir. Hundred percent.
అప్పటిదాకా ఏం చేస్తారు, ఎవరు పోవద్దని ఆర్డర్ ఇస్తారు. ఎందుకంటే మీరు ఇద్దరు పోయి కొట్టుకొని తలకాయలు పగలు చేస్తే మాకు లేనిపోని తలనొప్పి, మీరు ఎవరు ఎవరు పోవద్దు, మీ ఇద్దరు డాక్యుమెంట్లు అవసరమైతే refer to revenue department.
Yes sir. Yes sir. Yes sir.
Revenue department ఇది ఒరిజినలా అది ఒరిజినలా, ఇది డూప్లికేట్ అది డూప్లికేట్ తేల్చాల్సింది వాళ్ళు.
అవును సార్. అవును సార్.
అది తేల్చడానికి మీరేమన్నా రెవెన్యూ డిపార్ట్మెంట్కి రిఫర్ చేశారా? మీరు అసలు సివిల్ మ్యాటర్ అని మీరు అసలు చేతులు వదిలేశారు.
మేము సివిల్ మ్యాటర్ అని చెప్పేసి క్లోజ్ చేసాం సార్. అతను ఇతను రెస్పాండెంట్ అవతల వైపు ఏం చేసిందంటే సార్, గ్రామ పంచాయతీలో ఇంటి పర్మిషన్ కోసం అప్లై చేసి ఆల్రెడీ ఇల్లు కూడా ట్వంటీ ట్వంటీ వన్లోనే కంప్లీట్ చేసింది సార్. ఇప్పుడు ఈ డిస్ప్యూట్ ల్యాండ్లో కూడా ఇల్లు కూడా కంప్లీట్ చేసింది సార్.
అవతల ఆయన నువ్వే నువ్వే కట్టుకున్నావా?
ఇతను అది ఆపోజిట్ ఉంది
అపోజిట్ అయినా మరి నువ్వేం చేసావు అంటే నేనేమంటాను, వీళ్ళ మీద పోయినావు, ఈ భూమి ఎవరిది ఏంటి అనే దాని మీద ఏమైనా
గ్రామ పంచాయతీ అవును.
ఎంఆర్
నీకున్న పత్రాలతో రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆయనకున్న రైట్స్ ఏంది? గ్రామ పంచాయతీని అడిగావా?
ఎంఆర్ఓ పెట్టినా సార్. ఎంఆర్ఓ పెట్టినా సార్.
గ్రామ పంచాయతీ సెక్రటరీ ఇప్పుడు ఇల్లుకు పర్మిషన్ ఎవరు ఇస్తారు?
గ్రామ పంచాయతీ, గ్రామ పంచాయతీ సార్.
గ్రామ పంచాయతీ ఆయన ఎట్లా ఇచ్చావని ఆయన అడిగినావా?
అడిగినా సార్.
ఆర్టీఐ కింద అడిగినావా, మామూలుగా అడిగినావా?
మా అప్లికా ఎవరికి పర్మిషన్ ఇయ్య ఎవరి
ఒక పర్మిషన్ ఇవ్వాలంటే గ్రామ పంచాయతీ సెక్రటరీ పర్మిషన్ ఇవ్వాలంటే ఆయన దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ ఏదో సబ్మిట్ చేసి ఉంటాడు. ఆ సబ్మిట్ ఆధారంగా ఇచ్చుంటే ఏం డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తే మీరు ఇచ్చారు అని అడిగారా?
అడిగినా సార్.
అడిగితే ఏం చెప్పాడు ఆయన?
ఎఫ్ఐఆర్ తీసుకుపోయి పెట్టిండు సార్. నా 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 మీద ఆయన ఫస్ట్ పెట్టింది అప్లికేషన్, ఎఫ్ఐఆర్ పెట్టి పర్మిషన్ అడిగాడు.
ఎఫ్ఐఆర్ ఏంటి? ఎఫ్ఐఆర్కి దానికి సంబంధం లేదు కదా. ఎఫ్ఐఆర్ పెట్టి పర్మిషన్ అడగరు, అట్లా ఎవరు కూడా అడగరు.
నా దగ్గర ఆధారాలు ఉన్నాయి సార్, మీకు చూపించగలుగుతా.
నేను చూపిస్తాను. నేనేమంటున్నా అంటే ఎఫ్ఐఆర్ పెట్టుకొని పర్మిషన్ ఇవ్వరంటున్నా.
లేరు, తిరస్కరించండి సార్. ఇక మళ్ళీ ఇదంతా పెద్దగా అయ్యేటట్టుందని ఇక మళ్ళీ దాన్ని దొంగ కాగితాలు పెట్టి ఫోర్జరీ కాగితాలు
ఇప్పటికైనా ఇప్పటికైనా మీరు ఏమన్నా అంటే మీరు పోలీసు వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ ఒక కేసు, మీ భూమి మీదా కాదా వాళ్ళదా మీదా అనేది తేల్చాల్సింది వీళ్ళు కాదు.
సార్. వీలు కాదు. అవును సార్.
వీళ్ళ వీళ్ళు వీళ్ళు కాకపోతే వాళ్ళకి ఏదైనా పది సపోర్ట్ ఉండొచ్చు, లేకుంటే ఏదైనా చేసి ఉండొచ్చు. నేను కాసేపు మీ ఆర్గ్యుమెంటే నేను అంగీకరిస్తా.
సార్
ఆ ఎస్ఐ ఏదైనా కొద్దిగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి వాళ్ళకి ఏదైనా పైనుంచి పొలిటికల్లో లేకుంటే ఆయనకు బంధుత్వమో లేకపోతే ఆయనకి ఏదో వ్యక్తిగతంగానో ఉండి ఇచ్చేసి ఉంటాడు. కానీ ఇది ఎవరి భూమి అని తేల్చాల్సింది రెవెన్యూ చేయాలి.
రెవెన్యూ sir,
ఏ భూమి ఏ డాక్యుమెంట్ ఆధారంగా ఇంటి పర్మిషన్ ఇచ్చాడని తేల్చాల్సింది పంచాయతీ డిపార్ట్మెంట్.
panchayat department sir,
రెండు ఉంటాయి. భూమి ఎవరిది అనేది లీగల్గా ఎవరికి హక్కు ఉందని తేల్చాల్సింది రెవెన్యూ.
revenue
ఏ డాక్యుమెంట్ పెట్టి చూసి నువ్వు ఇంటి పర్మిషన్ ఇచ్చావని చెప్పాల్సింది పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్.
sir.
ఈ రెండు వదిలేసి మీరు దీన్ని పట్టుకున్నారు.
లేదు సార్, అక్కడ కూడా వాళ్ళకి ఇచ్చిన సార్, రెవెన్యూ కార్యాలయం కూడా ఇచ్చిన
నేనేమన్నా అంటే మీరు మా దగ్గరికి దీనికన్నా దాని మీద వచ్చి దాన్ని కూడా ఉంటే వేయకుండేది. ఇప్పుడు దీని మీద తిరుగుతున్న టైం అంతా దీని మీద వేస్ట్ చేసుకుని అవతల ఇల్లు కట్టేసి
సార్ అప్పుడు కరోనా వచ్చింది సార్, మా అమ్మ ఆరోగ్యం బాగాలేదు, ఇతరత్ర కారణాలు.
నేను మీరు ఏమన్నా చెప్పండి, నేనంటే నేను యాజ్ నేను యాజ్ ఏ వెల్విషర్గా నేను ఏమంటున్నా అంటే, మీరు ఎస్ఐ వాళ్ళకి సపోర్ట్ చేసి ఎప్పుడు సపోర్ట్ చేస్తారు? అసలు వాళ్ళకి ఏమైనా ఉందా లేదా? కాగితం ఉంటే సపోర్ట్ చేశాడా, లేకుండా సపోర్ట్ చేశాడా, అది భాగం. మీరు అడగాల్సింది ఏంది? ఈ భూమి ఎవరి పేరుతో ఉంది, ఇది రిజిస్టర్ ఎవరికి డాక్యుమెంట్, ఒరిజినల్ డాక్యుమెంట్ ఎవరిది? ఈ భూమి మీకు డాక్యుమెంట్ ఏంటి?
ఈ భూమి మొత్తం నా పేరు మీద ఉన్నది సార్.
మరి నీ పేరుతో నువ్వు రెవెన్యూ డిపార్ట్మెంట్లో పంచాయతీరాజ్ మంది ఎట్లా పర్మిషన్ ఇచ్చావు ఎందుకు అడగలేదు ఇప్పటిదాకా?
పది అప్లికేషన్ పెట్టా సార్. మండలంలో ఎంఆర్ఓలు మారడం, సహకరించకపోవడం
అదే ఇప్పుడు ఇప్పుడు హీరింగ్కి వచ్చినట్టు అదే హీరింగ్కి వస్తే బాగుండేది కదా అంటున్నా. మాకు ఈ హీరింగ్కి వచ్చారు, ఈ హీరింగ్ కన్నా నీ పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు వీరి ల్యాండ్లో వారికి ఎట్లా పర్మిషన్ ఇచ్చారు, వారు ఏం సబ్మిట్ చేశారు, వారు ఏ డాక్యుమెంట్లు ఉంటే మీరు ఇప్పుడు మీరే ఉన్నారు, వారు మీ మీ డాక్యుమెంట్ మీ ఇంట్లో ఎస్ఐ గారు ఇల్లు కట్టుకున్నాడు, నీది డాక్యుమెంట్ అన్నాడు, ఈయన డాక్యుమెంట్ చూపిస్తున్నాడు, ఆయన ఎస్ఐ ఏ డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తే ఇంటి పర్మిషన్ ఇచ్చావని నేను అడుగుతాను కదా హీరింగ్లో.
సార్. సార్
ఆ డాక్యుమెంట్ ప్రొడ్యూస్ చేయాలి కదా. నువ్వేమడగాలి? మీరు ఏ ఆధారంగా ఆయన ఇంటి పర్మిషన్ ఇచ్చారు, ఏ డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తే ఆయనకి ఇంటి పర్మిషన్ ఇచ్చారని అడిగితే ఆయన అయితే డాక్యుమెంట్ మాకు మా ముందు ప్రొడ్యూస్ చేయాలి కదా. ప్రొడ్యూస్ చేసినప్పుడు నీది ఒరిజినలా వారిది ఒరిజినలా అని తేలాలి కదా. అది ఏం చేయాలి? రెవెన్యూ తేల్స్తుంది, ఇది ఇది ఒరిజినలా ఇది ఒరిజినలా అని రెవెన్యూ వాళ్ళు తేలుస్తారు. ఈ పని చేయట్లా మీరు.
చేసిన సార్,
ఈ పని చేస్తే ఈ ఈ ఫార్మేట్లో వచ్చారు. ఇప్పుడు ఈ ఫార్మేట్లో మీకు ఇల్లు రాదు కాబట్టి ఎస్ఐ మీద చర్యల గురించి పని పని చేయాలా, ఇల్లు స్థలం దక్కించుకోవాలమ్మా?
అంతే సార్.
ఇల్లు స్థలమా ఎస్ఐ మీద చర్యలు తీసుకున్నారు, ఏది ఇంపార్టెంట్ మనకి?
రెండు ఇంపార్టెంటే సార్. ఎస్ఐ వల్లనే అయింది సార్ నాకు.
మీరు ఎస్ఐ వల్ల ఏందనుకున్నా నేనేమన్నా అంటే మీరు ఏం చేస్తుంటే అసలు వదిలేసి కొసలు పట్టుకుంటున్నాను.
సార్
అసలు వదిలేసి ఎస్ఐ అనేవాళ్ళు చేస్తారు, నేను చేయరు ఎస్ఐ నేనేం సమర్థించట్లేదు. ఎస్ఐ నేను ఇందాక కూడా ఒక హీరింగ్లో ఒక కేసు చెప్పాను, నేను మీరున్నారా ఇందాక చెప్పాను, నేను ఎట్లా ఉంటాయో కూడా నాకు తెలుసు, లేవంటలా. కానీ మీరు ఏం చేస్తున్నారు, అసలు మీ ఇంటి స్థలం గురించి ఎవడో ఇల్లు కట్టుకుంటుంటే దాని మీద ఫైట్ చేయట్లా, ఆయన సపోర్ట్ చేసిన వాడి మీద ఫైట్ చేస్తున్నారు.
చేస్తా సార్, చేస్తా సార్.
మీ మీ ప్రత్యర్థికి ఎస్ఐ సపోర్ట్ చేశాడని ఎస్ఐ మీద ఫైట్ చేస్తున్నారు, కానీ ఈ స్థలాన్ని కాపాడుకోవడం కోసం ఫైట్ చేయలేకపోయారు అంటున్నా.
ఇప్పుడు భూభారతిలో పెట్టినా సార్, అన్ని ఆధారాలతో భూభారతిలో పెట్టినా దాన్ని.
అదే అదే చేయాలి. ఇప్పుడు నేను ఇప్పుడు ఈ ఎఫ్ఐఆర్ కాపీ మీరు ఇప్పుడు మీరు ఏమంటారు దీని మీద? మీరు ఎఫ్ఐఆర్ అయిందా, మన ఎఫ్ఐఆర్ అయిందని వీరి మీద ఎఫ్ఐఆర్ చేశారా?
అయింది, క్లోజ్ కూడా అయింది సార్. ఫైనల్ రిపోర్ట్ కూడా అంటే అప్పుడు ట్వంటీ ట్వంటీ వన్ ఎస్ఐ గారు చేశారు సార్.
ఎఫ్ఐఆర్ ఈయన మీద ఎందుకు చేశారు అంటే ఏం చెప్తారు?
అంటే ఇది పిల్లర్స్ పొక్కలు కొట్టి నా కూడిపేసింది అని చెప్పేసి కంప్లైంట్ వస్తుంది సార్.
ఎందుకు
కంప్లైంట్ వచ్చినప్పుడు
మరి మీరైనా ఏం చేయాలి అప్పుడు? నేను మీరు అడుగుతున్నా అంటే మీరంటే I mean మీరు కాదు, మీ డిపార్ట్మెంట్ ఇట్లాంటి సివిల్ మ్యాటర్లు ఏం చేస్తాయి?
సార్ ఫస్ట్ అవును సార్, ఫస్ట్ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత సివిల్ నేచర్ కింద క్లోజ్ చేసింది సార్.
నేను అనేది అదే సార్, ఇద్దరు కొట్టుకుంటున్నప్పుడు ఏం చేయాలి?
సార్ అది గ్రామ పంచాయతీకి లెటర్ అంతే.
గ్రామ పంచాయతీ రెవెన్యూకి రికార్డ్ చేయాలి. ఆ పని ఎందుకు చేయలేదు?